Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఇప్పుడు మనం చూస్తున్న సారీస్ వచ్చేసి పోచంపల్లి శిల్క్ శారీస్ అండి. పోచంపల్లి శిల్క్ శారీస్ వేరు, పోచంపల్లి సెమీ పట్టు శారీస్ వేరు, రెండు రకాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం చూసే శారీస్ రెగ్యులర్గా ఇంతకు ముందంతా మనం తీసుకొచ్చినటువంటి శారీస్. తర్వాత మనం పోచంపల్లి సెమీ పట్టులో కూడా తీసుకొచ్చాం. సెమీ పట్టులో వచ్చేసరికి 1025 రూపీస్ మనకి Free Shipping లో వచ్చింది. అంటే దానికి దీనికి తేడా ఏంటంటే కొంచెం పట్టు టైప్ ఆఫ్ లుక్ క్లాత్ ఉంటుంది. At the same time big border కూడా వస్తుంది. దానికి దీనికి అది వేరియేషన్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఒక 5 to 6 designs అయితే చూపిస్తాను. ఒక సారీ అయితే నేను కట్టుకున్నాను, మిగిలిన సారీస్ అన్ని కూడా మ్యాట్ మీద మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ మీకు 3 నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా అండి. 3 నెంబర్స్లో కూడా మనకి వాట్సాప్ ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. మీరు వాట్సాప్ చాట్ చేస్తే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారనమాట. ఓకే, ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేదు. అది ఎవరైనా చేసినా కూడా మేము కన్సిడర్ చేయము. Only Google Pay and PhonePe చేసి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ మళ్ళీ మా నెంబర్కి, మీరు ఏదైతే నెంబర్కి ఫాలో అవుతున్నారో అదే నెంబర్కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది మీకు కన్ఫర్మ్ అవుతుంది. ఓకే, మీరు ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. 2 2 నెంబర్స్కి అయితే దయచేసి కాంటాక్ట్ అవ్వద్దు. దానివల్ల మేము మళ్ళీ ఒక 1-1.5 అవర్ దాని మీద టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఒక దాంట్లో పేమెంట్ మనకి రేట్ తగ్గుతుంది, అమౌంట్ తగ్గుతుంది. ఏంటి ఏంటి అని చూస్తే ఒకటే అమౌంట్ని రెండు చోట్ల పెడుతున్నారు. ఈవినింగ్ చూసుకునేటప్పుడు మాకు ఈజీగా 1.5 అవర్ అయితే దానికోసమే స్పెండ్ చేయాల్సి వస్తుంది. దయచేసి అదొక్కటి హెల్ప్ అయితే చేయండి. ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఆ ఒక్క నెంబర్లో కూడా ఎక్కువసేపు వెళ్ళలేదు, 2 టిక్స్ వెళ్ళలేదు, సింగిల్ టిక్కే వెళ్ళింది అంటే కనుక అప్పుడు ఇంకొక నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. అంటే ఆ నెంబర్ ప్రాబ్లం ఉన్నట్టు లెక్క. ఓకే, ఫస్ట్ నెంబర్ చూపిస్తా. నెంబర్ ఏమా, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోవడం మర్చిపోవద్దు. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసి మా వాట్సాప్ నెంబర్ 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి పంపించండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మీరు మెన్షన్ చేయండి. చేస్తే మాత్రమే మీ నెంబర్ మీద మేము సారీ పక్కన పెడతాం. 5 to 10 minutes వరకు మేము ఉంచుతామండి ఆ శారీని. పే చేయకపోతే కనుక మేము దాన్ని ఇంకొక కస్టమర్కి ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక్కడ మనకి ఈ శిల్క్ శారీస్ ఉంటాయి కదా, మనకి పోచంపల్లి శిల్క్ శారీస్లో చిన్న బోర్డర్ వస్తుందండి. దాంట్లో సెమీ పట్టులో కొంచెం బిగ్ బోర్డర్ ఇస్తారు, లెంతీ బోర్డర్ ఇస్తారు. డిజైన్స్ కొంచెం దగ్గర దగ్గరగానే ఉంటాయి దాంట్లో కానీ దీంట్లో కానీ, గుర్తుపెట్టుకోండి. 2 సైడ్స్ మనకి ఈక్వల్ బోర్డర్ అనేది ఇక్కడ ఇచ్చారు. సెకండ్ వైపు మాత్రం కొంచెం పోచంపల్లి స్టైల్ బోర్డర్ అనేది టచ్ చేశారు. ఇక్కడ మధ్యలో అంతా కూడా కల్నేత అండి. మీకు ఎలా కనిపిస్తుంది అంటే కల్నేత అయ్యేసరికి కెమెరాకి చాలా బ్రైట్ లుక్ లో కనిపిస్తూ ఉంటుంది కదా, అలాగే కనిపిస్తుందా?
చాలా బ్రైట్గా కనిపిస్తుంది. కానీ కల్నీత శారీస్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కెమెరాలో కనిపించినంత బ్రైట్ ఉండవు, కొంచెం లైట్ కలర్ కనిపిస్తూ ఉంటాయి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇదంతా కూడా పోచంపల్లి టైప్ ఆఫ్ డిజైన్లో కల్నీత pink and blue colour combination. కల్నీత పింక్ కలర్ తక్కువ కనిపిస్తుంది మనకి, బ్లూ కలర్ అనేది ఎక్కువ కనిపిస్తుంది ఈ శారీలో. ఓకే, ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు, బాగుంది. చాలా మంది సిస్టర్స్ కొన్ని వేల శారీస్ మనం ఇవి సేల్ చేసాము, ఎక్కడా కూడా మనకి రిమార్క్ రాలేదు. ఒక సిస్టర్ మాత్రం చెప్పారు, ఒకమ్మ డ్రై వాష్కి ఇచ్చినప్పుడు కలర్ అంటేసింది అని చెప్పేసి. ఇప్పటి వరకు అయితే మాత్రం ఎవరి దగ్గర నుంచి కూడా, ఒక్కరి దగ్గర నుంచి కూడా మనకి రిమార్క్ అయితే రాలేదు. మరి అక్కడ ఎందుకు జరిగింది అనేది తెలీదు. ఇన్ కేస్ మీరు డ్రై వాష్ అయితే చేయించుకోండి, నార్మల్ వాష్ అయితే చెయ్యొద్దు, డ్రై వాష్ అయితే చేయించుకోండి. డ్రై వాష్ చేయించుకుంటే కనుక ఫస్ట్లో మీకు లుక్ ఎలా అయితే ఉంటుందో అంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది అనమాట. అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ సారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఉంటుంది. ఈ టైప్లో మనకి పింక్ కలర్ మీద పోచంపల్లి డిజైన్లో మనకి ఇట్లా పళ్ళు పార్ట్ అనేది ఇచ్చారు. ఎట్ the same time ఇవి మనకి మగ్గాల మీద వేస్తారు కదా అండి, మగ్గంకి ఇది బాగా టైట్ చేసి మనకి ఇలా పెడతారనమాట దారంతో. ఇది కూడా నేను ఎందుకు పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నాను అంటే, ఒక సిస్టర్ చెప్పారు ఆ దారాలు పెట్టింది డ్యామేజ్ వచ్చింది అనేసి. అది డ్యామేజ్ కాదు, అది మనకి మగ్గం మీద పెట్టేటప్పుడు బాగా టైట్ చేసి పెట్టడానికి కుడతారనమాట. అవి కుట్టినవి వాళ్ళు తీయకుండా ఏంటంటే ఎలా ఉంటే అలా మనకి పంపించేస్తూ ఉంటారు. ఓకే, అదైతే గుర్తుపెట్టుకోండి, డ్రై వాష్ మాత్రమే చేయించుకోండి. ఈ సారీకి బ్లౌజ్ కూడా అండి ఇలా వస్తుంది. Okay, silk type of fabric, అంటే పట్టులోని సిల్క్ మిక్స్ అయితే మీకు ఎలా ఉంటుందో సేమ్ ఆ టైప్లో వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్ ఇలా ఉంటుంది. కొన్ని సారీస్కి ఏమో ఇట్లా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. లాస్ట్ టైం మనకి అన్ని సారీస్కి ప్లెయినే ఇచ్చారు మనం చూపించిన సారీస్ అన్నిటికీ. కానీ ఒక సిస్టర్కి ఏంటంటే సెల్ఫ్ డిజైన్ కూడా వెళ్ళింది. ఇన్ కేస్ అలా వచ్చినా కూడా యాక్సెప్ట్ చేసేలాగా ఉంటే తీసుకోవచ్చు మీరు. అది కూడా మనకి డిజైన్ పరంగా చాలా బాగుంది. అంటే నేను చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇంకా ఒక 5-6 సారీస్ ఉన్నాయండి, అవన్నీ కూడా మీకు మ్యాట్ మీద క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు శారీ నెంబర్ 2 చూద్దాం. శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి కల్నేత కలర్ కాంబినేషన్ అనమాట. పింక్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ సారీ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మనకి వచ్చినటువంటి పళ్ళు పార్ట్. పళ్ళు పింక్ కలర్ మీద ఇట్లా పోచంపల్లి స్టైల్ డిజైన్, కానీ కలంకారీ టైప్ ఆఫ్ డిజైన్లో వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి సపరేట్గా ఇచ్చారు. బ్లౌజ్ చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి మిడిల్ పార్ట్ మొత్తం జిగ్జాగ్తో వచ్చింది. మిడిల్ పార్ట్ మొత్తం టోటల్గా జిగ్జాగ్తో వచ్చింది. ఈ సారీలో ఇది వచ్చేసి మనకి బోర్డర్ అనమాట, టూ సైడ్స్ బోర్డర్. ఇట్లా మనకి ఇది వీవింగ్ బోర్డర్ అండి, ఫాయిల్ ప్రింట్ కాదు. అలాగే కింద వచ్చేసరికి మనకి పోచంపల్లి డిజైన్ వచ్చింది. నేను ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను మీకు. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఈ టైప్లో ప్లెయిన్ వచ్చేసి టూ సైడ్స్ బోర్డర్ మాత్రం సేమ్ ఇచ్చారు. వీడియో తీయడం, ప్యాకింగ్ ఓపెన్ చేసే వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. శారీ నెంబర్ నేను మళ్ళీ ఒకసారి పెడుతున్నాను, శారీ నెంబర్ 2.
శారీ నెంబర్ 3. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు అండి, ఎందుకంటే అన్నీ ఒకటే కలర్స్ కాబట్టి మేము కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి అని చెప్పేసి చెప్తున్నాను. ఇది మనకి బ్లూ కలర్ ఎక్కువ హైలైట్ అవుతుందండి ఇందులో. ఆ బోర్డర్స్ వచ్చేసరికి కొంచెం పింక్ కలర్ ఎక్కువ ఇచ్చారు. అప్పుడప్పుడు వెనక నుంచి పూలు పడుతూ ఉంటాయి, మీరు ఎప్పుడు ఏమనుకోకండి. నిన్ననో మొన్ననో ఒక వీడియోలో కూడా అలాగే పడింది అనమాట, బంచ్ బంచ్ పడిపోయింది. ఇది మనకి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు అనేది ఇలా చిన్న పళ్ళు ఇచ్చారు. డ్రై వాష్ మాత్రం కంపల్సరీ చేయించుకోండి ఈ సారీలో. ఇది మనకి బ్లౌజ్, లైన్స్ వైజ్గా మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా లైన్స్ అండ్ డాట్స్తో వచ్చింది. పైన మనకి 2 సైడ్స్ ఈక్వల్ వీవింగ్ బోర్డర్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేసరికి మనకి పోచంపల్లి డిజైన్ కూడా యాడ్ చేశారు. శారీ నెంబర్ వచ్చేసి 3 నెంబర్. శారీ నెంబర్ వచ్చేసి 4 నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే మేము మీకు ఏదైతే ప్యాక్ ఫోటో పెడతామో ఆ ప్యాక్ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత కూడా మీదే అండి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మాకు bulk messages and bulk videos ఇలా ఉండడం వలన ఫోన్ హ్యాంగ్ అయ్యి మీకు రిప్లై అనేది మేము ఇవ్వలేకపోతున్నాము. ఇది మనకి బ్లౌజ్ అన్నమాట. కొంచెం సెల్ఫ్ డిజైన్ లాగా మనకి బ్లౌజ్ వచ్చింది పింక్ కలర్ మీద. 2 సైడ్స్ బోర్డర్ మాత్రం కామన్ గానే ఉంటుంది. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా వచ్చింది బోర్డర్. అండ్ కింద వచ్చేసరికి పోచంపల్లి ఎక్స్ట్రా బోర్డర్ ఇచ్చారు. మధ్యలో మనకి ఒక లైన్ ఎలిఫెంట్స్, ఒక లైన్ మనకి ప్యారెట్ టైప్ ఆఫ్ డిజైన్, మధ్యలో అంతా కూడా పోచంపల్లి డాట్ అనేది ఉంటుంది. Sari number 4. Sari number 5. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మా వాట్సాప్ నెంబర్స్ 3 నెంబర్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా నంబర్స్. ఈ 3 నెంబర్స్లో కూడా స్టేటస్లో ఉంటాయి అన్నమాట, అదైతే గుర్తుపెట్టుకోండి. స్టేటస్లో నుంచి కూడా మీరు చూడొచ్చు. కాకపోతే ఏంటి అంటే మేము దానికన్నా ముందు మీకు లింక్ పెడుతూ ఉంటాం కదా, ఆ లింక్ ఓపెన్ చేసి కనుక మీరు విన్నట్లయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా మేము వీడియోలో చూపిస్తూ ఉంటాం, చెప్తూ ఉంటాం కాబట్టి మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత మీరు ఆ ఫోటో చూసి మీకు ఏమైనా సారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే, అలాగే సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ని కూడా మేము బల్క్లో తెప్పిస్తున్నాం. అంటే నాకు బాగా నచ్చాయి, ఇవి బాగుంటాయి అన్న శారీస్ని మాత్రం తెప్పిస్తున్నాం. ఇంతకుముందు నేను చెప్పాను కదా అండి, నేను పింక్ శారీ కట్టుకున్నాను కదా, దీనికి సెల్ఫ్ డిజైన్ లాగా కొన్ని శారీస్కి వచ్చింది. అలా ఉన్నా కూడా పర్వాలేదు అనుకున్న వాళ్ళు మాత్రమే శారీస్ ఆర్డర్ పెట్టుకోమని చెప్పాను కదా. ఇలా అన్నమాట సెల్ఫ్ డిజైన్ అంటే ఇదే డిజైన్ అని కాదు, కొంచెం ఈ టైప్లో సెల్ఫ్ డిజైన్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి మనకి ఇట్లా ఇచ్చారు 2 సైడ్స్ కూడా. ఇప్పుడు శారీ మిడిల్ పార్ట్లో ఉన్నటువంటి డిజైన్ అనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను. 2 సైడ్స్ కూడా బోర్డర్ అనేది బ్లూ కలర్ బేస్లో ఉందండి. ఇది బాగా షైనింగ్ ఉన్నటువంటి క్లాత్ అయితే కాదు, మీకు రా మెటీరియల్ ఉంటుంది కదా ఆ టైప్లో వస్తుందన్నమాట.
ఇది మిడిల్ పార్ట్లో అంతా కూడా మనకి బ్రింజాల్ కలర్ ఇచ్చారు. బ్రింజాల్ కలర్ మీద వైట్ కలర్ ఇస్తే కనుక ఇంకా బాగా హైలైట్ అయ్యేది డిజైన్. కానీ ఇక్కడ మనకి వైట్ కలర్ కాకుండా కొంచెం బ్రింజాల్ కలర్లోనే చాలా లైట్ కలర్ ఉంటుంది కదా, అలా వచ్చేలాగా ఇచ్చారనమాట. కిందేమో మనకి స్వాన్ డిజైన్ కూడా యాడ్ చేశారు. కొంగల డిజైన్ ఉంటుంది కదా, కొంగల డిజైన్ కూడా మనకి కింద బోర్డర్లో ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. ఈ శారీకి నంబర్ 5. శారీ నెంబర్ వచ్చేసి 6 number, last and final sari అన్నమాట. మీరు ఎక్కువసేపు ఇంకా శ్రమ పడాల్సిన అవసరం లేదు. లాస్ట్ శారీ ఇది, శారీ నెంబర్ 6. ఇది మనకి శాండిల్ ఎల్లో కలర్లోనే కొంచెం dark colour and light కలర్తో వచ్చింది. ఫస్ట్ ఈ శారీ అనేది నేను ఇలా చూపిస్తే మీకు ఇంకా క్లారిటీగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఒకసారి ఐరన్ అయితే చేపించుకోండి. నేను ఎప్పుడు శారీస్కి చెప్తూ ఉంటాను కదా, పైన మాత్రం చాలా నీట్గా ఫోల్డింగ్స్ ఉంటాయి, లోపల చూస్తేనేమో అన్ని మడతలు మడతలు ఉంటాయి అని చెప్పేసి అలా అన్నమాట. ఇది సెల్ఫ్ డిజైన్తో మనకి బాడీ పార్ట్లో మిడిల్ పార్ట్ అంతా ఇచ్చారు. బ్లౌజ్లో కింద ఒక జిగ్జాగ్ లైన్ కూడా యాడ్ చేశారు. యాజ్ it is గా ఉంటుంది మనకి బోర్డర్ అనేది. ఓకే, ఆ జిగ్జాగ్ బోర్డర్ కూడా మనకి శారీలో కంటిన్యూ చేశారండి. ఇక్కడ మాత్రం శాండిల్ ఎల్లో కలర్లో డార్క్ కలర్ అండ్ బాగా లైట్ కలర్ రెండు కలర్స్ని యూజ్ చేస్తూ శారీ మొత్తం కూడా ఇచ్చారు. ఇట్లా ఫుల్ శారీ అంతా కూడా. శారీ నెంబర్ వచ్చేసి 3 number. Parcel sorry sari number వచ్చేసి 6 నెంబర్. పార్సిల్ ఫోటో మాత్రం సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదేనండి. తప్పకుండా సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీరు డిజపియరింగ్ మెసేజెస్ ఆన్ చేసి పెడుతున్నారు కొంతమంది సిస్టర్స్. మీరు మీ మెసేజెస్తో పాటు నా దగ్గర ఉన్న మెసేజ్ కూడా మొత్తం డిలీట్ అయిపోతున్నాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఎప్పుడైనా ఆన్లైన్లో మీరు పర్చేస్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా అవి ఆఫ్ చేసి పెట్టుకుంటే బెటర్ అనిపిస్తుంది. అలాగే చాలామంది సిస్టర్స్ ఐ ప్రొటెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టుకుంటున్నారు. ఐ ప్రొటెక్షన్ మన కంటికి దెబ్బతీయకుండా ఉండడానికి ఆ స్క్రీన్కి సంబంధించిన లైటింగ్ అన్నమాట. దాంతో ఏమవుతుందంటే టోటల్గా కలర్ చేంజ్ అయిపోతుంది, శారీ కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. అది మీరు రియల్ కలర్ అని మీరు అనుకుంటారు, కానీ అది రియల్ కలర్ ఉండదు. మీరు అది మాత్రం టోటల్గా మీరు తీసేసిన తర్వాతనే శారీస్ది చూసేటప్పుడు మాత్రం అలాగే చూడండి, రియల్గా ఉన్న కలర్ కాంబినేషన్లో చూడండి. ఐ ప్రొటెక్షన్ ఆఫ్ చేసి పెట్టేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Love you all, thank you.